అస్సలాము అలైకుమ్ వరహమతుల్లాహి వబరకాతుహు. నహ్మదుహు వనుసల్లి అలా రసూలిహిల్ కరీం. అమ్మా బాద్. ప్రియ విశ్వాస telugu సోదర సోదరీమణులకు ఇస్లామిక్ లైఫ్ technics ఛానల్లో స్వాగతం సుస్వాగతం. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడు అయిన అల్లాహయే ఆరాధనకు అర్హుడు, అన్ని రకాల ఆరాధనలకు అర్హుడు. మిత్రులారా, ఒక విషయం మీ ముందు పెడుతున్నాను. సాధారణంగా ముస్లిమేతర ధర్మాలలో ఎన్నో శాఖలు ఉన్నాయి, ఎన్నో కమ్యూనిటీలు ఉన్నాయి. కానీ ఒక వ్యక్తి ఇస్లాం స్వీకరించిన తరువాత ఒక ధనవంతుడు ఏ విధంగా ముస్లిమో అదేవిధంగా ఒక నిరుపేదవాడు కూడా ముస్లిం. కానీ చాలామంది తెలియక ముస్లిం అంటే అందులో ముస్లిములు, దూదేకలు అని అనుకుంటారు. కానీ దేవుని దృష్టిలో, అంటే ఇస్లాం దృష్టిలో ప్రతి ముస్లిం ముస్లిం. ఈ విషయం సోదరులందరూ గుర్తుంచుకోవాలి. ఇంకా తెలియని వారికి తెలియజేయాలి. ఒక ధనవంతుడు ఏ విధంగా ఇస్లాం ధర్మంలో అన్ని హక్కులు కలిగి ఉంటారో అదేవిధంగా ఒక నిరుపేద కూడా అన్ని హక్కులు కలిగి ఉంటాడు. పైగా పేద ముస్లిం ధనవంతుల ధనములో అతనికి కూడా హక్కు ఉంటుంది. అంటే ధనవంతుడు సంవత్సరానికి ఒకసారి జకాత్ విధి దానము దాన్ని తీసి ఆ ఊరికి చెందిన, అంటే అతని చుట్టుపక్కల వారికి, పేదవారు గలవారు వారికి చెల్లించాలి అదనమాట. అందువల్ల ముస్లిములు అందరూ ధార్మిక విద్య నేర్చుకుంటే ఇటువంటి చిన్న చిన్న విషయాలు, తెలియని విషయాలు తెలుసుకోవచ్చు. వాటిని గురించి ఇతరులకు బోధించవచ్చు, తెలియజేయవచ్చు. వారిని ఇస్లాంను అపార్థం చేసుకోకుండా వారికి ఈ విషయాలన్నీ తెలియజేసి వాళ్ళను ఒక దైవాదేశాలు మరియు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఆదేశాల ప్రకారం జీవించే ఒక ముస్లింగా తీర్చిదిద్దవచ్చు. ఇకపోతే మిత్రులారా, మనము నికాహ్ ఆదేశాలు అనే శీర్షికలో ఉన్నాము. అందులోని భాగంగా ఈనాటి పాఠం నికాహ్ సమయంలో ప్రత్యేక దీవెనలు. నికాహ్ సమయంలో ప్రత్యేక దీవెనలు. నికాహ్ అవగానే వధూవరుల కోసం ఈ విధంగా దువా చేయాలి. అంటే మరో విధంగా చెప్పాలంటే శుభాకాంక్షలు తెలియజేస్తారు కదా, అప్పుడు దీన్ని ఉపయోగించవచ్చు. ఒక హదీసులో ఇలా ఉంది. అబూ హురైరా రజియల్లాహు అన్హు కథనం ప్రకారం దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం నికాహ్ చేసుకున్న వారిని ఈ విధంగా ఆశీర్వదించేవారు. బారకల్లాహు లక వబారక అలైకుమా వజమఅ బైనకుమా ఫీ ఖైర్. రవాహు అబూ దావూద్. సహీ. అల్లాహ్ నీకు మరియు మీ ఇద్దరికి శుభమొసగుగాక, మీరిద్దరి మధ్య శుభాన్ని ఏకీభావాన్ని సృజించుగాక. అబూ దావూద్. సహీ. మొదటి కలయికలో వరుడు తన వధువు కొరకు ఈ విధంగా ప్రార్థించాలి. ఒక హదీసులో ఇలా ఉంది. అబ్దుల్లాహ్ బిన్ ఉమర్ రజియల్లాహు అన్హు కథనం ప్రకారం దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా ప్రవచించారు: మీలో ఎవరైనా స్త్రీని వివాహమాడినా లేదా బానిసను కొనుగోలు చేసినా ఈ విధంగా వేడుకోవాలి. అల్లాహుమ్మ ఇన్నీ అస్అలుక ఖైరహా వ ఖైరమా జబల్తహా అలైహి వ ఔజు బిక మిన్ షర్రిహా వ షర్రి మా జబల్తహా అలైహి. రవాహు అబూ దావూద్. హసన్. ఓ అల్లాహ్, నేను నీ నుండి ఈ స్త్రీలోని మేలును అర్థిస్తున్నాను. ఏ నైజంపై ఈమెను పుట్టించటం జరిగిందో దాని మేలును అర్థిస్తున్నాను. ఈమెలోని కీడు నుండి నీ శరణు వేడుతున్నాను. ఏ స్వభావంపై ఈమెను సృజించడం జరిగిందో దాని కీడు నుండి నీ శరణు కోరుతున్నాను. అబూ దావూద్. హసన్. మనం సాధారణంగా అంటే ముస్లింలు సాధారణంగా పెళ్లి సమయంలో, నికాహ్ సమయంలో పెళ్లి కొడుకును శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉంటారు. కానీ ఈ శుభాకాంక్షలు, ఈ పద్ధతి, ఇస్లాంలో ఉన్న ఈ పద్ధతిని అవలంబించి దీన్ని మనం చేసుకుంటే దీని యొక్క పుణ్యం కూడా మనకు దక్కుతుంది. అదేవిధంగా దీని యొక్క మేలు కూడా ఆ వధూవరులకు దక్కుతుంది. అందువల్ల ప్రతి ముస్లిం పెద్దలు చిన్నలు అందరూ ఈ దువాలను నేర్చుకొని గుర్తుంచుకొని వీటిని పలకాలి. అదేవిధంగా తెలియని సోదరులకు వీటిని బోధించాలి. ఎందుకంటే ధార్మిక విద్య నేర్చుకున్న పుణ్యమే, దాని ప్రకారం ఆచరించిన పుణ్యమే, దాన్ని ఇతరులకు అందజేసిన, ఇతరులకు నేర్పిన పుణ్యమే. అల్లాహ్ తాలా మనందరికీ తీర్పు దినమునాడు సాఫల్యం పొంది స్వర్గములో ప్రవేశించే భాగ్యం ప్రసాదించుగాక. ఆమీన్. వఆఖిరు దఅవానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుమ్ వరహ్మతుల్లాహి వబరకాతుహు.